నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. 2 వారాలు కూడా సరిగా ముగియక ముందే పహల్గామ్ దాడులకు భారతదేశం బదులు ఇచ్చిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ విషయం పైన మనతో పూర్తిగా డిస్కస్ చేయడానికి senior journalist doctor Bharath Reddy sir గారు అయితే మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
2 వారాలు అవుతుంది ఆల్మోస్ట్ సార్ ఇది పహల్గామ్ దాడుల తర్వాత. భారతదేశం ఇన్ని రోజులు నరేంద్ర మోడీ గారు అంటే ప్రధానమంత్రి హోదాలో ముభావంగా ఉన్నారు. కానీ మనందరికీ ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటంటే మోడీ గారు ఖచ్చితంగా బదులిస్తారని అయితే మనకైతే అర్థమైంది. నిన్న సార్ ఏ సమయానికి భారతదేశం అంటే మనం నిద్రలేసే సమయానికి అంతా శుభవార్త అనుకునే విధంగా గుడ్ న్యూస్ చూస్తూ ఉన్నాం, భారతదేశం పాకిస్తాన్ పైన దాడులు చేసిందని. ఏ సమయం నుంచి దాడులు మొదలుపెట్టింది సార్ భారతదేశం?
దీన్ని ఒకసారి మనం పరిశీలించినట్టయితే గత 14 రోజులుగా అనేక సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలో భాగంగా మనం చూసుకున్నట్టయితే చాలామంది జరిగిన వెంటనే కోరుకున్నది ఏంటంటే వెంటనే యుద్ధం చేయాలి, పాకిస్తాన్పై దాడి చేయాలి, పాకిస్తాన్కి అంతు చూడాలి, ఇలాంటివన్నీ చేయడం జరిగింది. అంటే దానికి యుద్ధం చేయడం అనేది చాలా కష్టమైన పని. కాకపోతే
సార్ భారతదేశం దగ్గర శక్తి యుక్తులు చెప్పలేనంత బలం, ఎందుకు ఇమీడియట్గా ఎమోషన్స్ దాడులు చేయలేదు ఆ రోజున?
అంటే ఎమోషనల్ దాడులు చేయడం కంటే వ్యూహాత్మకంగా వ్యవహరించడం అనేది ముఖ్యం అన్నట్టు. వ్యూహాత్మకంగా వ్యవహరించడం ఎలాగంటే ముందుగా నువ్వు అవతలి వ్యక్తిని కొట్టాలంటే ఫస్ట్ అవతలి వ్యక్తి బలాబలాలను పరిశీలించాలని ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే భారతదేశం ఎప్పుడు కూడా శాంతిని కోరుకుంటుంటుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో కూడా శాంతి చర్చలు జరపాలని చెప్పి న్యూట్రల్గా ఉండడం జరిగింది. అంటే కొంతమంది రష్యాకు సపోర్ట్ చేసి కొంతమంది ఉక్రెయిన్ సపోర్ట్ చేసినప్పటికీ న్యూట్రల్గా ఉండడం జరిగింది. ఇజ్రాయెల్ కాదు, ఎక్కడైనా శాంతి మార్గాన్నే భారతదేశం ఎంచుకుంటుంది. దానివల్ల రష్యాకు మనం కొంత మద్దతు ఇవ్వడం వల్ల మన మీద ఆంక్షలు పెట్టినప్పటికీ దాన్ని పట్టించుకోకుండా ముందుకెళ్ళడం జరిగింది. అందుకే ఈరోజు రష్యా మనకు సపోర్ట్ చేస్తుంది. అంటే ఈ సందర్భంలో ఈ 14 రోజుల్లో మిలిటరీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, వాయుసేన కానీ వాళ్ళు కీలకంగా వివరించి అసలు అంటే వాయుసేన చేస్తే ఏ విధంగా దాడులు చేయాలి, మిలిటరీ చేస్తే ఏ విధంగా దాడులు చేయాలి. ఇంకొకటి ఏంటంటే యుద్ధం అని కాకుండా మన మీద చేసిన దాడికి వాళ్లకు అంటే బుద్ధి చెప్పాలి, ఫస్ట్ బుద్ధి చెప్పాలి అనే కాన్సెప్ట్తో ఏ విధంగా చేయాలి. గతంలో మనం చూసాం బాలాకోట్కు సంబంధించి పీఓకేలో స్థావరాలను ధ్వంసం చేసి రాత్రి రాత్రి ఇదే సమయంలో అంటే పీఓకేలో ఉన్న పాకిస్తాన్లోకి ప్రవేశకుండగానే పీఓకేలోకి వెళ్ళి ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి రావడం జరిగింది.
Surgical strike
surgical strike చేయడం జరిగింది. ఆ సర్జికల్ స్ట్రైక్ ద్వారా ప్రపంచం కూడా ఎవరు కూడా వేలెత్తి చూపే పరిస్థితి కనిపించలేదు. ఎందుకంటే మేము చేసింది తీవ్రవాద స్థావరాలపైనే దాడి చేసాం, ప్రజలపైన కానీ పౌర సమాజంపై కానీ మిలిటరీపై కానీ ఎలాంటి దాడి చేయలేదని చెప్పడంతో అప్పుడు పాకిస్తాన్ కూడా పచ్చి గొంతులో పచ్చి వెలకాయ పడ్డట్టు మాకేం నష్టం జరగలేదని చెప్పే ప్రయత్నం చేసింది. ఎందుకంటే తీవ్రవాదులపై దాడి జరిగిందంటే మీ తీవ్రవాదులు మీ దగ్గర ఉన్నారని ఒప్పుకోవాల్సి వస్తుంది. అది ఒప్పుకునే పరిస్థితి కక్కలేక మింగలేక అది వదిలేసుకుంది. ఇప్పుడు కూడా అలాంటి దాడి చేయాలంటే ముందుగా ప్రిపరేషన్స్ కావాలి. కేవలం అంటే ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయాలి, సేమ్ టైం ఏం చేయాలంటే పౌర సమాజానికి కానీ వాళ్ళ మిలిటరీ దానికి కానీ నష్టం జరగాలి. ఎందుకంటే ఒకసారి మిలిటరీ దానికి నష్టం చేస్తే అది యుద్ధంగా పరిగణించే అవకాశం ఉంది. అయితే ఉగ్రవాద స్థావరాలు ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నారంటే ఉగ్రవాదులు జనావాసాలు ఉండే ప్రదేశాల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే జనావాసాల్లో కనుక ఏర్పాటు చేసుకుంటే ఒక దాడి ఉగ్రవాదుల మీద జరిగితే అది జనావాసాల మీద పడ్డప్పుడు ఏమైందంటే ప్రపంచం కూడా విమర్శించే అవకాశం ఉంటుంది.
హ్యూమన్ రైట్స్ వరకు
ఎందుకంటే మీరు యుద్ధం చేస్తున్నారు, ప్రజలను ఎందుకు మీరు యుద్ధంలో తింపుతున్నారని చేసే అవకాశం ఉంది. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా వివరించింది. రాడార్ వ్యవస్థను ఉపయోగించడం జరిగింది, నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈలోపు మనం విదేశీకి సంబంధించిన ఎవరైతే పాకిస్తాన్కు అనుకూలంగా ఉండే వాళ్ళు ఉంటారో వాళ్ళని న్యూట్రలైజ్ చేయడం, అంటే అట్లీస్ట్ మనకు సపోర్ట్ చేయకపోయినా సరే పాకిస్తాన్కు సపోర్ట్ చేయకుండా ఉండడానికి విదేశాంగ శాఖ తీవ్రంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ సమస్యను లేవనెత్తడానికి పాకిస్తాన్ తీవ్రమైన ప్రయత్నం చేసింది. ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ ఎలాంటి చర్చ జరగకుండా భారత్ అడ్డుకోగలిగింది. ప్రపంచ దేశాలు 15 సభ్య దేశాలు ఉంటే 15 సభ్య దేశాలు కూడా పాకిస్తాన్ ప్రశ్నించడం జరిగింది. అసలు ఉగ్రవాదులను వాళ్ళు ధ్వంసం చేస్తా అంటే మీకేంటి బాధ, మీరు ఎందుకు యుద్ధాన్ని కోరుకుంటున్నారు, యుద్ధం చేస్తాను ఎందుకు అనుకున్నారు అన్నదానికి వాళ్ళు పాకిస్తాన్ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. అలాంటి సందర్భంలో ఎలాంటి ఈవెందో చైనా మొదటి నుంచి కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది అనుకున్నప్పటికీ చైనా కూడా అక్కడేం మాట్లాడలేకపోయింది. అంటే ఆ విధంగా న్యూట్రలైజ్ చేయగలిగింది. మరో వైపు ఏంటంటే మనకు మద్దతు ఇచ్చే వాళ్ళ సంఖ్యను పెంచుకోగలిగింది. ఇజ్రాయెల్
సార్, చైనా, టర్కీ, అదేవిధంగా ఇరాన్ పాకిస్తాన్కు తోడుగా ఉండాలనే దాంట్లో నిజముందా సార్?
తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నాయి. టర్కీ మాత్రం డైరెక్ట్గా రంగంలోకి దిగే అవకాశం కనిపించింది. కానీ చైనా అలాగే ఇరాన్ మాత్రం అంటే డైరెక్ట్ సపోర్ట్ చేస్తున్నప్పటికీ డైరెక్ట్గా సపోర్ట్ చేసే సాహసం చేయట్లేదు ఇప్పటివరకు. అందువల్ల దాన్ని న్యూట్రల్ అంటే మన విదేశాంగ విధానం ఏంటంటే, ఒకటి నువ్వు మాకు సపోర్ట్ చేయకపోయినా సరే వాళ్ళకి సపోర్ట్ చేయకుండా న్యూట్రల్గా ఉన్నా చాలనేది కొంతవరకు న్యూట్రలైజ్ చేయగలిగారు. దానివల్ల ఏమైందంటే ఇవన్నీ చేసిన తర్వాత మనం ఎలాంటి పౌర సమాజం మీద ఎలాంటి ఇది లేకుండా ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయాలి. ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసినప్పుడు ప్రపంచం కూడా పాకిస్తాన్కు క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఉగ్రవాదులనే కదా మేము ధ్వంసం చేసింది, ఉగ్రవాదులు లేరంటున్నారా మీ దగ్గర, లేనప్పుడు మీకెందుకు మేము ఉగ్రవాద అని చెప్పే అవకాశం. అందుకు ఎంచుకున్న దానికి సంబంధించి 14 రోజుల సమయం తీసుకోవడం జరిగింది. ఈ 14 రోజుల సమయం తీసుకోవడంలో చాలామంది కూడా మోడీని కూడా విమర్శించడం, ఇటీవల విమర్శలు కూడా పెరిగిపోయినాయి. ఎన్ని రోజులు లేట్ అయింది, చర్యలు తీసుకోవట్లేదు, అసలు భారతదేశానికి ఇంత శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ తీసుకోవడంలో విఫలమవుతుండే, వెనకడుగు వేస్తున్నారు, పాకిస్తాన్ భయపడుతున్నారు, ఇవన్నీ కూడా జరిగింది.
లేట్ అయ్యే కొద్దీ
కానీ అప్పటికే ప్రధానమంత్రి మోడీ సైన్యానికి, మిలిటరీకి పూర్తి స్వేచ్ఛనివ్వడం జరిగింది. అంటే మీరు ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా తీసుకోండి అని స్వేచ్ఛనివ్వడం జరిగింది. ఎందుకంటే యుద్ధంలోకి వెళ్ళేవాడు పైనుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే ఎదుటి వారిని ఎదుర్కోలేడు. అంటే అప్పటికప్పుడు వాళ్ళు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు అంటే ఆ టైంకు సిచ్యువేషన్ బట్టి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. రాజకీయ నాయకుల యొక్క నిర్ణయాలను తీసుకోవడానికి ఒకవేళ వెయిట్ చేసినట్టయితే ఆ లోపు డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నిర్ణయాలు కూడా వాళ్ళకు వదిలేయడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళు అంటే గత నిన్నటి వరకు అసలు ప్రశాంతమైన వాతావరణం, యుద్ధం వస్తుందా రాదా, వస్తే ఏంది, వీళ్ళ సైనిక బలం ఎంత, వాళ్ళ సైనిక ఎంత, ఇలాంటి చర్యలు జరిగింది. లేదంటే ఒక సర్జికల్ స్ట్రైక్ జరుగుతుంది, ఏ విధమైన సర్జికల్ స్ట్రైక్ జరుగుతుంది అనే చర్చలు జరిగాయి. కానీ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 9 చోట్ల దాడులు చేయడం జరిగింది. ఆ 9 చోట్ల దాడుల్లో పీఓకేలో జరిగిన 5 చోట్ల దాడులు పెద్ద విషయమేం కాదు. ఎందుకంటే పీఓకేలో గతంలో కూడా చేయడం జరిగింది సర్జికల్ స్ట్రైక్. కానీ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలపై, ముఖ్యంగా జైషే మహమ్మద్ లాంటి సంస్థలపై, అంటే తీవ్రమైన ఉగ్రవాద మన భారత్కు ఉగ్రవాద ముప్పు ఉన్న లీడర్లపై, వీళ్ళపై కూడా దాడులు చేయడం జరిగింది.
ఆ ఉగ్రవాదుల పేరు మోసిన ఉగ్రవాదులు ఎవరైనా ఉన్నారు సార్ చనిపోయిన వారిలో?
అయితే చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఇంకా మిలిటరీ బయట పెట్టినట్టుంది. అయితే మొత్తానికైతే ఆ స్థావరాలను ధ్వంసం చేసినప్పుడు చాలా వరకు అయితే ధ్వంసమయ్యే అవకాశం ఉంటుంది. ఎవరో ఒకరు తప్పించుకున్నప్పటికీ, అంటే నీకు ఉగ్రవాదులను ఎక్కువ చంపగలిగినప్పుడు ఏమైందంటే, అంటే ఒక ఉగ్రవాదిని తయారు చేసుకోవడానికి వాళ్ళు చాలా చాలా టైం పడుతుంది. ఒక 100 ఉగ్రవాదిని చంపడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు సైన్యం లేకుండా, అంటే వాళ్ళ కింది వ్యక్తులు లేకుండా ఒక్కడే ఏం చేయలేడు. అంటే అతను వెళ్ళిపోతే మొత్తం మూలాలు పోతాయి.
ఎస్,
కానీ ఆ విధంగా ఏంటంటే వాళ్ళని తయారు చేసుకోవడం అంత ఈజీ. అంటే స్థావరమే ధ్వంసం అయినప్పుడు, పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసినప్పుడు పౌరులపై కానీ మిలిటరీపై కానీ ఎలాంటి ఎఫెక్ట్ పడకుండా, ఎలాంటి జరగకుండా 1:44 ఆ సమయంలో ఆ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి రాడార్కు చిక్కకుండా, పాకిస్తాన్ రాడార్కు చిక్కకుండా మళ్ళీ సేఫ్గా మన సైన్యం బయటకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు పాకిస్తాన్ చెప్తున్నది అంటే మా పౌరులపై దాడి జరిగిందని చెప్పి ప్రయత్నం చేస్తుంది. భారతదేశాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇప్పటికే అమెరికా ప్రకటించడం జరిగింది, ఉగ్రవాద స్థావరాలపై, తీవ్రవాద స్థావరాలపై భారత్ దాడి చేయడం జరిగింది, మీరు ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది పాకిస్తాన్కే, ఇక ముందుకు వెళ్ళొద్దని చెప్పి వాళ్ళని హెచ్చరించడం జరిగింది. ఒకవేళ కనుక వాళ్ళు ముందుకు వెళ్తే ఒకవేళ భారత స్థావరాలపై కానీ, భారత పౌరులపై కానీ, భారతదేశంలో నగరాలపై ఏవైనా దాడి చేస్తే అది యుద్ధానికి దారి చేసే అవకాశం ఉంది. అంటే అంత వాళ్ళు అంత ఆ విధంగా ముందుకెళ్ళే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. దాంతోపాటు వాళ్ళ ప్రజల్లో తిరుగుబాటు ఉంది. ఆల్రెడీ సింధు నది వాటర్ను ఆపడం జరిగింది. అప్పటికే ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఒకవైపు బలూచిస్తాన్కి సంబంధించి అక్కడ వాళ్ళు ఇంటర్నల్ సపరేట్ కావాలని చెప్పి వాళ్ళు ఆల్రెడీ తిరుగుబాటు చేయడం జరుగుతుంది.
సపరేట్ కంట్రీ కావాలి.
అంటే ఇవన్నీ సమస్యల్ని తప్పించుకోవడానికి ఎమర్జెన్సీ విధించడానికి పాకిస్తాన్ ముందుకెళ్తుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన అంచనా ప్రకారం గతంలో పాలకులు ఏం చేశారంటే ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు సైన్యం దేశాన్ని తన చేతిలోకి తీసుకోవడం జరిగింది, ప్రధానిని జైల్లో పెట్టి. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా అంటే సైన్యము పాలకుల్ని కంట్రోల్ చేస్తుంది, ఐఎస్ఐని కంట్రోల్ చేస్తుంది, తీవ్రవాదుల్ని కంట్రోల్ చేస్తుంది.
అవును,
అంటే పాకిస్తాన్ సైన్యానికి ఉన్నది ఏంటంటే అది, మన దేశ సైన్యానికి ఉన్నది అంటే అంటే ప్రధానమంత్రి, రక్షణ మంత్రి వీళ్ళ కింద పనిచేస్తుంటారు, వీళ్ళ డైరెక్షన్స్ పాటిస్తారు. అక్కడ సైన్యం ఆదేశాలని ప్రధాని పాటించాల్సి ఉంటుంది, ఉగ్రవాద సంస్థలు పాటిస్తుంటారు, అలాగే ఐఎస్ఐ తీవ్రవాదులను కూడా వీళ్ళే తయారు చేసి పంపిస్తారు. ఎప్పుడు కూడా పాకిస్తాన్లో ఇప్పటివరకు ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికైన ప్రభుత్వం ఎప్పుడు కూడా 5 సంవత్సరాలు లేదు. ఒకవేళ దించిన తర్వాత ప్రధానమంత్రి కూడా జైల్లో ఉన్న సందర్భాన్ని, లేకపోతే జైలు నుంచి పారిపోయి ఏదో లండన్
ప్రధానమంత్రిగా పోటీ చేసినటువంటి బెనజీర్ భుట్టో లాంటి వాళ్ళు కూడా దాంట్లో చనిపోయారు.
బయటకు వెళ్ళి లండన్లో బతకడం, ఇమ్రాన్ ఖాన్ జైలుకి వెళ్ళడం, నవాజ్ షరీఫ్ బయటికి జైల్లోకి వెళ్ళి రావడం, బయటకు వెళ్ళి అంటే వాళ్ళు ఎప్పుడు కూడా పదవిలో ప్రధానమంత్రి అయిందంటే అతని గ్యారంటీ జైలుకో లేకపోతే బయట దేశం.
ఓకే,
అలాంటి ప్రజాస్వామ్యం అంటే మనతో పోలిక లేదు. కాబట్టి ఇప్పుడు భారతదేశం అంటే రైట్ టైం, అంటే కొన్ని సందర్భాల్లో అంటారు కదా, సింహం ఒక అనుకో వెనక్కేసినా 4 అడుగులు ముందుకేస్తున్నప్పుడు ఏ టైంలో ఏ పని చేయాలనో ఆ పని చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది.
ఒక అడుగు వెనక్కి వేస్తే
ఎందుకంటే ఒకవైపు భారతదేశాన్ని ప్రపంచం వేలెత్తి చూపకుండా చేయడం, రెండో వైపు ఉగ్రవాద సంస్థల మీద దాడి చేయడం, పౌర సమాజానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం ద్వారా భారతదేశం సింధూర ప్రాజెక్టు ఏదైతే ఆపరేషన్కి సంబంధించి 100 to 100% success అయింది. భారతదేశం 14 రోజులుగా భారతదేశం ఏదైతే 133 కోట్ల మంది ఆశిస్తున్నారో వాళ్ళ ఆశకు తగ్గట్టుగా భారతీయ మిలిటరీ కానీ, సైన్యం కానీ, రక్షణ శాఖ కానీ వీళ్ళంతా అంచనాలకు అనుగుణంగా పనిచేయడం జరిగింది. పాకిస్తాన్ కనుక మరింత ముందుకెళ్తే వారికే ప్రమాదం అని చెప్పి హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. అంటే చూడాలి పాకిస్తాన్ ముందు ముందు ఏం చేస్తుందో.
సార్, అంటే మీరు చెప్పినట్లు ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ బంతి పాకిస్తాన్ కోర్టులో ఉంది, పాకిస్తాన్ ఏం చేస్తుందో చూడాలని మీరు అంటున్నారు. కానీ at the same time sir, ఒక కొన్ని హవర్స్ ముందు మన ఆర్మీ చీఫ్ ఏమని ట్వీట్ చేశారంటే ఇంతటితో ఆగవు దాడులు అని చెప్పి ఆయన ఓపెన్గా ట్వీట్ కూడా చేయడం జరిగింది. అంటే భారతదేశం మరిన్ని దాడులు చేసే ఛాన్స్ అంటూ ఉందా సార్?
మరిన్ని దాడులు అంటే కేవలం భారతదేశం టార్గెట్ ఒకటే, ఉగ్రవాద సంస్థలపై, ఉగ్రవాదులపై దాడి చేయడానికి నిర్ణయించుకుంది. ఆ ఉగ్రవాదులు ఎక్కడున్నారు అంటే గతంలో ఓన్లీ పీఓకేలో ఉన్న ఉగ్రవాదుల్ని మాత్రం ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థలను కూడా దాడి చేస్తారు. రేపు దాడి చేసినా ఉగ్రవాద సంస్థల్ని మాత్రమే దాడి చేస్తారు. వాళ్ళ మిలిటరీ ఆపరేషన్స్ మీద కానీ, వాళ్ళ పౌర సమాజం మీద కానీ, వాళ్ళ పట్టణాల మీద కానీ, వాళ్ళ నగరాల మీద కానీ, వాళ్ళ ఎయిర్పోర్ట్ల మీద కానీ ఎక్కడ దాడి చేయకుండా కేవలం ఉగ్రవాద సంస్థలను, ఉగ్రవాదాలు నిర్మిస్తుంటే ప్రపంచ దేశాలు కూడా కోరుకుంటున్నది ఉగ్రవాదాలని నిర్మించడం. ఎందుకంటే ప్రతి దేశం కూడా ఉగ్రవాదాన్ని ఎదుర్కొన్న దేశమే. ఎందుకంటే అమెరికా లాంటి దేశంలో అంత పెద్ద నిఘా వ్యవస్థ ఉన్న దేశంలోనే ఉగ్రవాదులు బిన్ లాదెన్ లాంటి వారు దాడి చేయడం జరిగింది, వాళ్ళు అల్లకల్లోలం జరిగింది. కాబట్టి ఉగ్రవాదుల్ని ఉపేక్షించాలని చెప్పి ఏ దేశం చెప్పే ప్రయత్నం చేయదు. కాబట్టి ఉగ్రవాదుల నిర్దేశిత ప్రదేశాలలో నిర్దేశితంగా దాదాపు అంటే మనకు అంచనాలు వేస్తున్న అనాధికారిక లెక్కల ప్రకారం ఓ 100 స్థావరాలు ఉండొచ్చు ఉగ్రవాద స్థావరాలు అనేది ఒక అంచనా. అంటే ఇంకా కొన్ని ఒక 50% స్థావరాలను ధ్వంసం చేసినట్టయితే మిగతా వాళ్ళు వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మెయిన్ టార్గెట్ ఎవరైతే పెద్ద పెద్ద ఉగ్రవాద సంస్థలను వాళ్ళు ధ్వంసం చేసే ప్రక్రియను మరింతగా ముందుకు కొనసాగించే అవకాశాలు అయితే కనిపిస్తాయి.
సార్, మొత్తం మీద ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధాన్ని మాస్గా చూస్తూ ఉన్నారు జనాలు. కానీ ఇప్పుడు చూస్తున్నట్టయితే 9 మంది ప్యూర్గా ఉగ్రవాదులు మాత్రమే చనిపోయినారు, ఒక సివిలియన్ కూడా ఎఫెక్ట్ కాలేదు. ప్యూర్ క్లాస్గా ఉంది ఈ యొక్క వాతావరణం, యుద్ధ వాతావరణం అని చెప్పడంలో కరెక్ట్ అంటారా సార్?
ఖచ్చితంగా భారతదేశం యుద్ధాన్ని కోరుకోవడం లేదు, యుద్ధం చేయాలని కూడా ఆశ లేదు. ఎవరైతే యాత్రికుల మీద దాడులు చేశారో, నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారో ఆ ఉగ్రవాద సంస్థల్ని లేపేయడం, ఉగ్రవాదం అనేది ఒక భారతదేశం విజయం సాధించినట్టు కాదు, ప్రపంచ దేశాలకు కూడా ఉగ్రవాదాలను చంపడం ద్వారా ప్రపంచ దేశాలు కూడా శాంతి నెలకొనే అవకాశం. ఇదే ఉగ్రవాద దేశంలో రేపు అమెరికాలో పెట్టొచ్చు, రష్యాలో పెట్టొచ్చు, అదే చైనాలో కూడా ఈ ఉగ్రవాదులు దాడి చేయొచ్చు. అంటే ఉగ్రవాదుల్ని సమూలంగా నాశనం చేయడం వల్ల భారతదేశం ప్రపంచ దేశాలకు శాంతిని అందిస్తుంది. ఒక దేశం మీద యుద్ధం చేయట్లేదు. యుద్ధం అంటే రెండు దేశాల ద్వారా పరస్పరం దాడులు చేసుకుంటే యుద్ధం అంటారు. ఇప్పుడు మిలిటరీ మీద దాడి చేయలేదు, మిలిటరీ వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ మీద దాడి చేయనప్పుడు వాళ్ళ మీద దాడి చేస్తే మిలిటరీ వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళు ఎక్కడ చెప్పుకోలేని పరిస్థితి. ఉగ్రవాదుల్ని మాత్రమే నిర్మూలిస్తున్నాం. ప్రపంచ దేశాలను రేపు భారతదేశం అడుగుతారు, ఎవరిని సపోర్ట్ చేసేవాళ్ళు, మీరు ఉగ్రవాదులను నిర్మూలించొద్దు అంటారా, దానికి మీరు సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు పాకిస్తాన్ కూడా మిగతా దేశాలు అడిగే ఉగ్రవాదులను ధ్వంసం చేస్తే మీకేం ప్రాబ్లం, మీరు ధ్వంసం చేయండి, వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ధ్వంసం చేసే అవకాశం లేదు కదా.
ఇప్పుడు పాకిస్తాన్ కూడా శాంతి అందించినట్టే కదా సార్. ఇప్పుడు ఉగ్రవాదుల్ని ఇండియా చంపడం వల్ల
అదే పాకిస్తాన్ అక్కడ ఉగ్రవాదులు తయారు చేస్తున్న సందర్భాన్ని వాళ్ళకి శాంతి ఏం
ఇదే ఉగ్రవాదులు పాకిస్తాన్ ఆర్మీని కూడా టేక్ ఓవర్ తీసుకుంటున్నారు.
తీసుకుంటారంటే పాకిస్తాన్కు వాళ్ళు అభివృద్ధి వీటికంటే కూడా మేజర్గా ఈ ఐఎస్ఐ తీవ్రవాదులు, ఉగ్రవాదుల్ని వీటి మీదే ఎక్కువ డిపెండ్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడు కూడా అభివృద్ధిలో పోటీ పడడం, వాళ్ళ జనాన్ని రక్షించడం ఇలాంటి పనులు ఎప్పుడు చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ఉగ్రవాదులతో కాదు, మాకు ప్రజల శ్రేయస్సు, ప్రజల్ని మంచిగా చూసుకోవడం అని ఒకవేళ పాలకులు ఆ సైన్యంగా బుద్ధి తెచ్చుకుంటే మంచి పరిణామంగా మన సోదర పక్కన దేశంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ పాకిస్తాన్ ఇప్పటివరకు చరిత్రలో అలాంటి ప్రయత్నాలు ఎప్పుడు చేయలేదు. మరి ఇక ముందు ఏం చేస్తుందో చూడాలి.
అద్భుతమైన విషయాలు మాకు తెలియజేసేందుకు ధన్యవాదాలు సార్.